ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన రాయకుడికి వీడని అన్యాయం చేయడం జరిగింది ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను ఒక ప్రశ్న అడగదరుస్తున్నాను ఆయా ముఖ్యమంత్రి గారు మీరు నూట డెబ్భై ఐదు నియోజకవర్గాలకు ముఖ్యమంత్రిన లేదంటే నూట డెబ్భై నాలుగు నియోజకవర్గాలకు ముఖ్యమంత్రినా మా రైతుటికి మీరు ముఖ్యమంత్రి కాదా అని చెప్పి ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక వేరే ప్రాంతాల వారికి సంతోష పెట్టాలని చెప్పి ఈరోజు రైతుటి నియోజకవర్గంలో నివసిస్తున్న ప్రజలకు చాలా అన్యాయం చేయడం జరిగింది చాలా మోసం చేయడం జరిగింది ఎందుకు ఇంత దుర్మార్గానికి వాళ్ళు ఒడి కట్టినారు రాయచూట్టి ప్రజలకు ఇంతవరకు అర్థం కావడం లేదు అన్నమయ్య జిల్లా సాధించుకొని మూడు సంవత్సరాల నుండి ఇక్కడ ఇప్పుడిప్పుడు ఒక వెనుకబడిన ప్రాంతం రాయచెట్టి నియోజకవర్గం అభివృద్ధి చెందుతూ ఉంటే ఇప్పుడు ఇక్కడ కొత్త సంస్థలు వస్తూ ఉంటే అటువంటి సమయంలో కూటమి ప్రభుత్వం రాయచూట్టి ప్రజల ఏకాభిప్రాయాన్ని ఏ కుణంలో కూడా తీసుకోకుండా మా అభిప్రాయాలను తుంగలో తొక్కేసి మమ్మల్ని మభ్యపెట్టి ఈరోజు రెండు మూడు రోజుల్లో కేవలం నిర్ణయం తీసుకొని మనకున్న జిల్లా కేంద్రానికి మదన్పల్లికు తరలించడం జరిగింది ఇదే ఎంతవరకు సమంజసము ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము కూటమి ప్రభుత్వానికి సూటిగా పరిశిస్తున్నాం మా చేత కాని తనానికి మన మౌనానికి ఆసరాగా చేసుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం ఇంత దుర్మార్గానికి ఓడిగట్టింది అయా ముఖ్యమంత్రి గారు మా రాయచోటి ప్రజలకు కూడా ఉద్యమాలు చేయడం తెలుసు అన్నీ చేయడం తెలుసు మనకు కూడా ఏమంటే మనం మౌనంగా ఉన్నాం మనకు మన జిల్లా ఉంది అన్నారు మీరు అన్నమయ్య జిల్లా మీకే కొనసాగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది మనము విజయోత్సవ ర్యాలీ కూడా నిర్వహించుకోవడం జరిగింది అటువంటి సమయంలో కోటూరు వాళ్ళు మీతో కలిసి రావడానికి ఇష్టపడడం లేదు రాజంపేట వాళ్ళు మీతో రావడానికి ఇష్టపడడం లేదు ఒక నియోజకవర్గానికి జిల్లా చేయడానికి అనివార్యంగా అయింది కాబట్టి చేయలేము మొదలపల్లికి కలుపుతున్నామని చెప్పి మీరు నిర్ణయం తీసుకోవడం ఎంతవరకు సమంజసం తెలంగాణ ప్రభుత్వము కేవలం నాలుగు కోట్ల జనాభా కలిగిన ఒక రాష్ట్రంలో ముప్పై జిల్లాలు ఏర్పా ఏర్పాటు చేయడం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో ఐదు కోట్ల జనాభా ఉన్నారు మీరు ఎందుకు ముప్పై రెండు జిల్లాలు చేయలేరు ఎందుకు చేయలేరు చేయొచ్చు కదా అవకాశం ఉన్నా కూడా చట్ట ప్రకారం అన్ని దారులు ఉన్నా కూడా మీరు రాయచోటి నియోజకవర్గానికి చాలా తీరని నష్టం చేసినారు కాబట్టి ఈరోజు రాయచోటి అన్ని సంఘాల వారు పార్టీలకు అతీతంగా అన్ని సంఘాల వారు ఒక కొత్త నినాదాన్ని ఈ ప్రభుత్వం దృష్టికి మేము మేము తీసుకు అది ఏమిటంటే మన రాయచోటికి మనము జిల్లా సాధించుకునే వరకు మనము నిద్రపోము మా రాయచోటి జిల్లా అన్ని విధాలుగా వైశాల్యం పెరిగింది రాయచోటికు జిల్లా ఆవశ్యక్యత చాలా ఉంది ఈరోజు దాదాపు రాయచోటి ఓన్లీ రాయచోటి నియోజకవర్గంలోనే మూడు లక్షల జనాభా కలిగి ఉన్నారు చుట్టుపక్కల ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల లోపల దాదాపు మనకు పద్నాలుగు మండలాలు కలిసి వస్తున్నాయి కాబట్టి ఈ కొత్త నినాదాన్ని మనము ఈరోజు దీనిపైన నిర్ణయం తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్నాం దయచేసి మాకు ఎట్లా మీరు మాకు ఉన్న జిల్లాను లాగేసుకున్నారు కాబట్టి కొత్త జిల్లాను మనకు మనకు ఏర్పాటు చేయాలని చెప్పి పద్నాలుగు మండలాలతో కలిసి కొత్త జిల్లాకు ఎందుకంటే వెనుకబడిన ప్రాంతం ఇక్కడ ఎలాంటి వనరులు లేవు అందరూ అన్ని విధాలుగా సామాజికంగా విద్యాపరంగా వైద్యపరంగా అన్ని రకాలుగా వెనుకబడిన ప్రాంతం కాబట్టి దయచేసి మా రాయచెట్టుకి జిల్లా కేంద్రంగా పెట్టాలని చెప్పి కొత్త జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు మనము డిమాండ్ చేస్తున్నాము మా అన్ని సంఘాల వారికి